కల్లా టీపీసీసీకి జాబితాలు, ఒక్కో స్థానానికి ముగ్గురేసి అభ్యర్థులను ఎంపిక చేసి పనిలో ఎంపిక చేసే పనిలో జిల్లాల ఇన్ఛార్జీల ఇన్ఛార్జి మంత్రులు. గెలుపు గుర్రాలకే టికెట్లు ఇచ్చేందుకు కసరత్తు. కరీంనగర్ నాయకులతో మంత్రి తుమ్మల భేటీ. నేడు వరంగల్లో వరంగల్ నేతలతో మంత్రి పొంగులేటి, నల్గొండ నాయకులతో అడ్లూరి సమావేశాలు. స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుపు గుర్రాలకి టికెట్లు ఇచ్చేందుకు ఆయా జిల్లాల ఇన్ఛార్జి మంత్రులు ముమ్మర కసరత్తు చేస్తున్నారు. ఒక్కో స్థానానికి ముగ్గురేసి అభ్యర్థులతో కూడిన జాబితా జాబితాలను శనివారం సాయంత్రంలోగా టీపీసీసీకి అందించే పనిలో నిమగ్నమై ఉన్నారు. రాష్ట్రంలో సర్పంచ్, మండల ప్రజా పరిషత్, జిల్లా ప్రజా పరిషత్ ఎన్నికలకు షెడ్యూల్ విడుదలైన విషయం విదితమే. తొలిసారి బీసీలకు నలభై శాతం రిజర్వేషన్లు కల్పించాలని నిర్ణయించి నిర్ణయించిన ప్రభుత్వం ఇప్పటికే ఆయా స్థానాల రిజర్వేషన్లు సైతం ఖరారు చేసిన సంగతి తెలిసిందే అనేది పన్నెండవ పేజీలో మిగతా వార్త ఉంది. మొత్తానికి నలభై రెండు శాతం ప్రభుత్వం బీసీలకు రిజర్వేషన్లు ప్రకటించింది. ఎస్సీ ఎస్టీలు బీసీలతో కలుపుకుంటే అరవై తొమ్మిది శాతం. మరి మొత్తానికి నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించడంతో బీసీలకు అధిక సీట్లు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరి అభ్యర్థులను ఎంపిక చేసే పనిలో ఇన్ఛార్జి మంత్రులు నిమగ్నమయ్యారు. ఈరోజు సాయంత్రం వరకు నివేదిక అందజేయనున్నారంట. బంధువులే రాబందులు, మహిళలపై అగత్యాల్లో భర్త అతని బంధువులే కీలక పాత్ర. రెండు వేల ఇరవై మూడు రాష్ట్రంలో ఎన్ రెండు వేల ఇరవై మూడులో రాష్ట్రంలో ఎనిమిది వందల పదిహేడు రేప్ సామూహిక అత్యాచార కేసులు. దేశంలో రెండవ స్థానంలో తెలంగాణ. ఆత్మహత్యలు ఆరు, ఎస్సీ ఎస్టీలపై దాడుల్లో ఐదవ స్థానం, ఆహార కల్తీ కేసులు అగ్రస్థానం. నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో గణాంకాల్లో వెల్లడి. మహిళలపై బంధువులే రాబందులు అవుతున్నారంట. సరే, వార్త మిగతా పన్నెండు పేజీలో ఉంది. అది ఈనాడు కన్నా నేనున్న రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు నియోనాటల్ అంబులెన్సుల సేవలు, ఇప్పటి వరకు నలభై వేల మందికి పైగా పెద్ద ఆసుపత్రులకు తరలింపు. నవజాత శిశువుల మరణాల నివారణే లక్ష్యంగా కార్యాచరణ. నవజాత శిశువుల సంరక్షణలో రాష్ట్రం మరో ముందడుగు సాధించింది. అత్యాధునిక పరికరాలతో రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు నియోనాటల్ అంబులెన్స్ సేవలను ఆధునీకరించింది. పసికందుల మరణాల నివారణే లక్ష్యంగా ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో అడ్వాన్స్డ్ లైఫ్ సపోర్ట్ అంబులెన్స్లను నియోనాటల్ వెంటిలేటర్లు, నియోనాటల్ ఇన్క్యుబేటర్లతో అప్గ్రేడ్ చేసింది. దీనికోసం అదనంగా తొమ్మిది పాయింట్ రెండు కోట్లు వెచ్చించింది. ఈ అంబులెన్స్లను రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో అందుబాటులోకి తెచ్చింది. ఇప్పటి వరకు వీటి ద్వారా దాదాపు నలభై వే నలభై వేల మందికి నలభై వేల మందిని పెద్ద ఆసుపత్రులకు తరలించడం ద్వారా ప్రాణాపాయ స్థితిలో ఉన్న రెండు వందల ఎనభై.